గేయం గీతా నామ సహస్రం. భగవంతుడి యొక్క నామాన్ని జపించు, భగవంతుడి యొక్క ముఖారవిందం నుంచి వెలువడినటువంటి భగవద్గీతను ఏ కొద్దైనా పారాయణ చేయి. మన యొక్క జీవితంలో సమయం అనేది చాలా అమూల్యమైనటువంటి. మనం ఇంకా ఏ పదార్థం పోగొట్టుకున్నా దాన్ని మళ్ళీ పొందొచ్చు, కానీ సమయం మటుకు పోయింది అని అంటే అది మటుకు మళ్ళీ రాదు. మనకు వందేళ్ళు ఆయుస్సు ఉన్నది అనుకోండి, ఒక రోజు గడిచింది అంటే అది గడిచినట్టే. ఇంకా మనకు తొంభై తొమ్మిది ఏళ్ళ పదకొండు మాసాల ఇరవై తొమ్మిది రోజులే మన ఆయుష్, ఆ ఒకరోజు పోయింది. కాబట్టి పోయిన సమయం మటుకు మళ్ళీ మనకు దక్కదు. మిగతా ఏ పదార్థమైనా పోయిందాన్ని మనం సంపాదించవచ్చు. అందువల్ల అత్యమూల్యమైనటువంటి సమయం, ఈ సమయాన్ని వ్యర్థం చేయకు. సమయాన్ని వ్యర్థం చేశావంటే నువ్వు చాలా తప్పు పని చేసినట్టు అవుతుంది. అటువంటి తప్పు చేయవాకు. ఇంకో విషయం, మనిషి జన్మ చాలా అపురూపమైనటువంటిది. లోకంలో ఎన్నో ప్రాణులు ఉన్నాయి. ఆ ప్రాణులు ఏం చేయడానికి వీలవుతుంది? అవి ఏమి ఒక ధర్మానుష్ఠానం చేయడానికి వీలవుతుందా? దేవుడి పూజ చేయడానికి వీలవుతుందా? మంచి మాటలు చెప్పడానికి వీలవుతుందా? పుస్తకాలు చూడటానికి వీలవుతుందా? ఏం వాటి వల్ల ఏమవుతుంది? ఏమీ కాదు. కానీ మనిషి అలా కాదు. ధర్మాన్ని ఆచరించగలడు, సద్గ్రంథములను చదవగలడు, సద్విషయములను వినగలడు, భగవంతుడిని దర్శనం చేయగలడు, నామాన్ని ఉచ్చరించగలడు. ఈ శక్తి అంతా మనిషికి మాత్రం ఉన్నది. ఈ శక్తిని వ్యర్థపరుచుకోవద్దు అన్నారు శంకరు. నీకు మిగతా ఏ ప్రాణులకు లేని శక్తి ఉన్నది, శక్తిని వ్యర్థపరుచుకోవాలి. ఈ శక్తిని సార్థకపరుచుకో. నీకు నోరు ఉన్నది ఎందుకు? అబద్ధాలు చెప్పడానికి కాదు, ఇంకోటిని నిందించడానికి కాదు, ఇంకోటి మీద చాడీలు చెప్పడానికి కాదు, భగవంతుడి నామోచ్చారణానికి. నీ యొక్క వాక్కు భగవన్ నామోచ్చారణ వినియోగం చేసుకో, ఇంకోటిని నిందించడానికి వినియోగం చేయవాలి. నీ యొక్క కాళ్ళు ఉన్నాయి భగవదాలయానికి వెళ్ళటానికి, ఆ కాళ్లను భగవదాలయానికి వెళ్ళటానికి ఉపయోగించుకో. నీ యొక్క కన్నులను ఆ భగవద్ దర్శనానికి ఉపయోగించు. నీ చేతులను భగవంతుడి పూజకు ఉపయోగించు. నీకు ఉన్నటువంటి ఈ సకల ఇంద్రియములను భగవత్ సేవలో వినియోగించుకో. దానివల్ల నువ్వు సుఖపడతావు. నీకు ఇహంలోనూ పరంలోనూ, ఈ జన్మలో మాత్రం కాదు, వచ్చే జన్మలో కూడా నీకు మంచిదవుతుంది. మనకందరికీ ఆ ఆశ అనేది ఉన్నది, నాకు ఏ జన్మ వచ్చినా నేను సుఖంగా ఉండాలి, ఏ జన్మలో కూడా నాకు దుఃఖం రాకూడదని ఆశ మటుకు మనకున్నది. ఆ ఆశ నెరవేరాలి అంటే ఇదిగో ఇదొక్కటే మార్గం. నీ సమయాన్ని వ్యర్థపరచక నీ సకలేంద్రియములను భగవత్ సేవలో వినియోగిస్తూ ఎవణ్ణి నిందించక నీ యొక్క ఆత్మోద్ధారాన్ని కృషి చేసుకో. మనం ఇంకోళ్ళని నింద చేయటం వల్ల మనకు ఏం లాభిస్తుంది? మనకేమీ లాభించదు. ఇంకోళ్ళను మనం నింద చేయకూడదు, ఇంకోళ్ళను మనం ఎగతాళి చేయకూడదు. మన యొక్క ఆత్మోద్ధారానికి కావలసిన కృషిని మనం చేసుకోవాలి. అందువల్ల ఎల్లప్పుడూ కూడా ఆ భగవంతుడి యొక్క సేవలో నీ యొక్క ఈ అమూల్యమైన సమయాన్ని వినియోగించు. సత్పురుషుల సహవాసంలో ఉండు. అలాగే.